వాక్యాలు చూడండి, గమ్మత్తుగా ఉంటాయి, చూద్దాం. ఫస్ట్ వన్ చదువమ్మా.
మాట మాట పెరిగింది. మాట మాట పెరిగింది.
ఎస్,
మీ సంగతి ఏమిటి? మీ సంగతి ఏమిటి?
very good. Next.
నా తల పై పడింది.
Very good. Next.
నా వాల తల పై పడింది.
Okay, next next.
ధన్యవాదాలు. ఆహారం చూడు ఎంత బాగుందో.
Very good. Next.
ఆహారం చూడు ఎంత బాగుందో.
ఆహారం చూడు ఎంత బాగుందో. చెప్పు.
మాట తమరు నిమిషంలో చేశారు.
Very good. Next.
మా తాత మా మరి మరి మరు నిమిషంలో చేశారు.
Very good. అది చూశారు కదా, ఒక్క చిన్న మాట, అదే ఒక్క చిన్న అక్షరం విడిగా రాస్తే మారిపోతుంది అర్థం. అదే అన్నమాట వీటి స్పెషాలిటీ, వాక్యాల స్పెషాలిటీ.